అంటే ఇప్పుడు మీరు సి మీరు మళ్ళీ సినిమా నిర్మాణం ప్రారంభించబోతున్నారని విన్నాను.
అనుకుంటున్నా అనుకుంటున్నాను, చూడాలి.
అదేలేండి,
మరి మళ్ళీ ఏం చెప్తారో, మళ్ళీ పెద్దలందరూ ఏం
ఎందుకు చెప్తారు, ఇప్పుడు ఆ రోజులు లేవు, ఆ మనుషులు లేరండి, అంతా మారిపోయింది.
లేరు లేదు, ఆ సినిమా కూడా లేదు.
ఆ సినిమా కూడా లేదు. అదే ఇందాక నేను మధ్యలో మాట అన్నా, మీరు మాదల రంగారావు, ఆర్ నారాయణమూర్తి గారు, ఇంకో మనిషి నెక్స్ట్ పర్సన్ కనిపించట్లేదు.
అవును
ఇప్పుడు ఏదో అప్పుడు జరిగిన ఎన్కాష్ చేసుకుందాం అన్న కాన్సెప్ట్, ఇప్పుడు మొన్న ఒకటి ఇరవై మూడున ఒక సినిమా వచ్చింది, ఏదో ఆ చుండూరు ఇన్సిడెంట్లు అవన్నీ కూడా నేను ప్రెస్ మీట్లో అడిగాను కూడా, వీటి వల్ల ఏ రకమైన ప్రయోజనం అండి?
అవును అవును అవును
మళ్ళీ పాత నిప్పులు మళ్ళీ చెలరేపడం తప్పితే ఇప్పుడు కొత్తగా దీనివల్ల వచ్చే ఉపయోగం కానీ, అప్పుడు ఇలా జరిగిందని చెప్పాల్సిన అవసరం కానీ ఏముంది అని చెప్పి నేను ప్రెస్ మీట్లో అన్నా కూడా. ఇప్పుడు అలాంటివేవో ఏమైనా ఉంటే పాతవి, ఇప్పుడు మీరు రా రంగా గారి గురించి సినిమా చేయగలిగే కెపాసిటీ మీకున్నా మీరు చేయలేకపోతున్నారు.
కరెక్ట్ అండి, నేను తీయలేదు, నేను కాదు ఎవరు తీసినా సరే ప్రాబ్లం అది. అది ప్రాబ్లం అంటే జరగనివారు, అది న్యూసెన్స్ అనమాట.
అదేలేండి. సో ఇప్పుడు మీరు దాసనారాయణ మీద కూడా ఒక సినిమా చేద్దామని అనుకు ప్లాన్ చేసుకున్నారు.
దాసరి సినిమా అయిపోయింది, స్క్రిప్ట్ రెడీ. మోహన్ లాల్ కోసం పాపం మనోడు రమేష్ నాయుడు తిరిగి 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 ఆఖరికి జోసెఫ్ను పెట్టుకుందాం, దానికంటే మా ఇంకా ఏం వద్దులేండి, మనకు వద్దులేండి అన్నాడు. బై the time కొన్ని జరిగినాయి ఏంటంటే, నా వైఫ్ కాలం చేయటం, మా చిన్న అబ్బాయి కాలం చేయటం, ఇవన్నీ మంచి పీక్ మూమెంట్లో వర్క్ చేద్దాం అనుకుంటున్న మూమెంట్లో జరిగింది.
జరిగే ఇవన్నీ
తర్వాత మేము చేయలేకపోయాం. ఇది దాసరి నారాయణరావు సినిమా తీసి తీనే తీనేస్తారా అన్నది కూడా నా డౌట్. ఎందుకు తీనివ్వరు అని మీరు అంటారేమో, మీరు నా పొజిషన్లో ఉంటే మీకే అర్థమవుతుంది. నేను అందుకోసం ఎవరితో ఆర్గ్యుమెంట్లు పెట్టట్లేదు.
కానీ ఎందుకు చేయనివ్వరు అని అంటున్నా
మా పెద్దబ్బాయి అడిగాడు మా పెద్దబ్బాయి అడిగాడు ఎందుకు చేయనివ్వరు, నేను డబ్బిస్తాను, మీరు ఎందుకు తీయకూడదు అని మా పెద్దబ్బాయి అడిగాడు. అలా జరుగుతారా అని చెప్పేసి అన్నారు.
కదా. దాసనారాయణరావు సినిమా మీరు ఒకళ్ళు తీయవలసి వస్తే, తీసే పరిస్థితి వస్తే దాసనారాయణరావుని ఏ విధంగా అంటే ఓ మహానుభావుడి కింద చూపిస్తారా, లేకపోతే ఆయనకు బోల్డ్ లోపాలు ఉండేవి లోపల?
Purely purely a common man story.
Oh, from rags to riches, a common man from on a street
Honestly
to a top level మొదటి నుంచినండి
తన కోరిక కూడా అదే, మొదటి నుంచి తన కోరిక కూడా అదే.
అంబిషియస్.
తనేమో తను రెచ్చిపోయి బాగా విపరీతంగా ఖర్చు పెట్టేసి పెద్ద షో ఆఫ్ చేయాలి, అది చేయాలి అని ఏనాడు అనుకోలే.
ఒక హండ్రెడ్ డేస్ ఫంక్షన్ ఫంక్షన్ వచ్చింది, దానికి కోటి రూపాయలు ఖర్చు పెడదామని చెప్పి ఏనాడే ఫీల్ కాల. నేను దగ్గరున్నాను, తను కూడా ఉన్నాను. ఆఖరి నిమిషంలో ఆఖరిని చెయ్యి చెయ్యి విడిపోయిన వరకు ఉన్నాను నేను. ఏనాడు తను అలాగా ఫీల్ కాలేదు. ఒక కామన్ మ్యాన్గానే షైన్ అవ్వాలని కోరుకుని ఉన్నాడు. ఎందుకంటే తను ఇన్స్పైర్ కావాలి, ఇన్స్పిరేషన్ కావాలి అందరికీ, పది మందికి ఇది నేను ఆదర్శం కావాలి అని పాపం అతను కష్టపడ్డాడు.
కానీ ఈ రోజుకి కూడా ఎక్కడ ఏ సందర్భం వచ్చినా అందరూ గురువుగారు వాళ్ళు ఉండుంటే, అసలు గురువుగారు ఉండుంటే, గురువుగారు ఉండుంటే, దాసనారాయణ ఉండుంటే, అది శుభకార్యం అవనండి, అశుభకార్యం అవనండి, ఇంకోటి అవనండి, ఇంకోటి అవనండి, ఆయన పేరు ప్రతిరోజు ప్రతి క్షణం అలాగ అందరి నోళ్ళల్లో నానుతూనే ఉంటుందండి.
దాసనారాయణ అవును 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 అవును
మీరు ఎక్కడికి వెళ్ళండి ఆయన టాపిక్ లేకుండా జరగదు.
మందు జరగదు,
ఆయన ప్లస్ పాయింట్లు ఏంటి, మైనస్ పాయింట్లు ఏంటి సార్ మీరు చెప్పాలంటే?
అంటే మైనస్ పాయింట్ ఏంటంటే అంటే అన్నీ ఆయనకే కావాలనుకోవటం ఫస్ట్ పాయింట్ అది, మైనస్ పాయింట్ అది. ప్లస్ పాయింట్ ఏంటంటే ఎవరికి రాని ఆలోచన ఆయనకు వస్తూ ఉంటుంది, ఎవరికి రాని ఆలోచన ఆయనకు వస్తుంది. రాఘవేంద్ర రాదు, దాసనారాయణ వచ్చిన ఐడియా. స్వర్గం నరకం తీద్దాం అంటాడు, బ్లాక్ అండ్ వైట్ అంటాడు. ఏ ఏమన్నా అసలు మళ్ళీ సక్సెస్ చేయగలరా ఎవరైనా? చేయగలరా అది? పైగా అప్పుడు డైరెక్టర్ అయ్యి ఇంకా మూడో సినిమా నాలుగో సినిమా, అప్పుడు మూడో సినిమా
ఏది?
స్వర్గనరకం.
అవును, తాత మనోడు బిగినింగ్
అంతే. అతను ఒకటే ఒకటి ఏంటంటే పెట్టుకున్నది, అతను షైన్ అవ్వాలి, బాగా షైన్ అవ్వాలి, ప్రజల్లో పేరు కావాలి, పేరు పేరు కావాలి, పేరు కావాలి, అదే అదే తపన, ఎంతసేపు అదే తపన. డబ్బు సంపాదించాలని కూడా అనుకున్నాడు, కానీ సంపాదించలేకపోయాడు.
అవునండి, ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు బాగా సంపాదించారు అని చెప్పి బై టాక్.
అది బయట వాళ్ళకి అనుకుంటారు, మామూలు అందరిలాగే మామూలు డైరెక్టర్ ఎలా ఎంత సంపాదిస్తాడు అంతకే అంతకే సంపాదించాడు, ఇది వాస్తవం. అదే లేదు లేదు చాలా బాగా సంపాదించారంట, అదంతా అంతలో కొట్టేశారంట, అదంతా అదంతా ఏ చెప్తారులేండి కథలు మామూలే.
అవన్నీ నిజం కావండి. ఓకే,
ఆయన దగ్గర లేవు డబ్బులు లేవు, అవన్నీ చెప్తే నమ్మరు.
నమ్మరండి, నమ్మరు నమ్మరు. సెంట్రల్ మినిస్టర్, యూనియన్ మినిస్టర్ చేసి
ఇప్పుడు మేము దగ్గర లాస్ట్ త్రీ మంత్స్ నేను, రామకృష్ణ, నర్సరావు ముగ్గురు ప్రతి ప్రతిరోజు సాయంత్రం మూడు గంటలకి కిమ్స్కి వెళ్ళేవాళ్ళం. ఎనిమిది గంటల వరకు ఉండేవాళ్ళు ఆయనతో పాటు.
ఆ, దీంట్లో హాస్పిటల్లో ఆయన కాలక్షేపం కోసం వెళ్ళేవాళ్ళం.
హాస్పిటల్
అందరూ అడిగేవారు, ఏమయ్యా ఐసీయూ అది ఇది. అక్కడ అన్ని రోగాలు అంటుకోవటానికి ఈజీగా అంటుకుంటాయి అంటుకుపోతాయి, ఎందుకు వెళ్తున్నారు, మీకు వస్తాయి రోగాలు అది అని చెప్పేవారు. మేము పట్టించుకో పట్టించుకోకుండా అలాగే వెళ్ళాడు.
అది మీ అటాచ్మెంట్ అలాంటిది.
అటాచ్మెంట్ అది. వీటికి మేము ముగ్గురు వెళ్ళాం, ముగ్గురు కూడా వెళ్ళాం. అది కోరుకున్నాడు అంత మనకి ఎక్కువ మనుషులు
ఆ, ఎప్పుడు జనం ఉండాలి, అదే, లేకపోతే ఒక్కళ్ళు ఉంటే తట్టుకోలేడు.
ఎప్పుడు జనం ఎప్పుడు జనం ఉండాలి, తట్టుకోలేడు
తెలుసు.
తట్టుకోలేడు మనిషి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.